హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అడ్వాన్స్ శుభాకాంక్షలు అండి. ఇప్పుడు పండక్కి నేను పిండి వంటలు చేస్తున్నాను. మీరు రెడీ చేసేసుకున్నారా లేదా అన్నది కమెంట్ చేయండి. ఇప్పుడు నేను గోధుమ సున్నుండలు చేస్తున్నాను. ఇదిగోండి గోధుమలతోటి, ఇగో గోధుమలతోటి సున్నుండలు చేస్తున్నాను. అందులోకి చెక్క బెల్లం చూసారా, చాలా మంచిదండి. ఈ బెల్లం వేస్తే స్వీట్ అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నెయ్యి, ఇలాచీ పౌడర్. ఇప్పుడు మనం గోధుమలు వేయించుకుందాం. ఇప్పుడు మనం చాలా రకాల పిండి వంటలు చేసుకుంటాం కదండి, కాబట్టి నేను తక్కువ తక్కువ చేస్తున్నాను అనమాట సున్నుండలు. ఇది గోధుమ సున్ను ఒక రకం కాబట్టి కొంచెం చేస్తున్నాను చూడండి. ఒక పావు కిలోకి అలా వేసుకొని చేసుకుంటున్నాను. వీటిని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. పుల్లల పొయ్యి కదా, మీడియం ఫ్లేమ్ అంటుంది ఏంటి ఆంటీ అని అనుకోవచ్చు అక్క, కానీ చిన్న మంట మీద వేయించుకోవాలి. కట్టెల పొయ్యి మీద అయితే, స్టవ్ మీద, గ్యాస్ మీద అయితే స్లో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇవి ఎగుతూ ఉంటాయండి. ఈలోగా మనం బెల్లాన్ని మెత్తగా పౌడర్ చేసేసుకుందాం. ఇదిగోండి బెల్లాన్ని ఇలాగా ముక్కల కింద చేసుకుని తర్వాత మిక్సీలో వేసుకుని ఇలా మెత్తగా పౌడర్ ఆడేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ కూడా కావాలి కదా, ఇలాచీలు కొంచెం షుగర్ వేసుకుని మెత్తగా ఆడుకొని పక్కన పెట్టుకున్నా. మనకి ఇవి ఏగిపోయినాయండి చూడండి. ఇదిగో ఇప్పుడు ఏగినాయా లేదా అని తెలియడానికి ఒక గింజలాగా నోట్లో వేసుకోండి. చక్కగా కరకరలాడుతూ రావాలి, పౌడర్ అయిపోవాలన్నమాట. మనం నోట్లో వేయగానే పంటి కింద పడగానే పౌడర్ అయిపోవాలి. ఏదైనా సాగుతున్నట్టు ఉంది అంటే ఇంకా ఏగాలి, అర్థమైందా? ఇప్పుడు మనకి ఇవి ఏగిపోయినాయి. ఒక పళ్ళెంలోకి వేసుకుని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి మనకి చల్లారిపోయినాయండి. దీన్ని మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇదిగోండి ఇలాగా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం గోధుమల్ని ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్, మనం షుగర్ వేసుకుని ఆడుకున్నాం కదండి, ఆ పౌడర్ని ఇలా వేసుకుందాము. ఇప్పుడు తగినంత తీపి అంటే బెల్లం పౌడర్ చూడండి, మీరు ఎంత తీపి తినగలుగుతారో అంత తీపి మిక్స్ చేసుకోండి. మీరు ఇలాగా కలిపిన తర్వాత ఒకసారి నోట్లో వేసుకొని చూసుకోండి పిండిని, అప్పుడు మీకు తీపి సరిపోయిందా లేదా అన్నది అర్థమవుతుంది. మనం ఇప్పుడు ఈలోగా ఇదిగోండి ఇలా పొయ్యి మీద పెట్టుకొని చక్కగా నెయ్యిని బాగా వేడి చేసుకోవాలి. మనం పిండిని ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందాం. నెయ్యి బాగా వేడిగా ఉండాలి. ఇదిగోండి ఇలా వేడెక్కిన నెయ్యిని పిండిలో ఇలాగా గుంట పెట్టుకొని మధ్యలో ఇలా వేసుకోవాలి. గరిటతోటి ఇలా కలిపేసుకోండి. ఇదిగోండి ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కొంచెం వేడిగానే అనిపిస్తుంది. నెయ్యి వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటాం కదా, అలాంటిటప్పుడే మనం లడ్డూని చుట్టేసుకోవాలి. మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. లడ్డు ఈజీగా చుట్టడానికి వీలు అవుతుంది.
ఇంతేనండి, మనకి గోధుమ సున్ను రెడీ. ఇలా అన్నీ చేసేసుకుందాం. ఇదిగోండి, మనకి గోధుమ సున్నుండలు రెడీ అయిపోయినాయి.